Hello friends, welcome back to my channel Reethu tho muchatlu.
వచ్చావు చెప్పు, ఎక్కడికి వచ్చావు? బీచా? ఎక్కడుంది beach? ఉందా? పద అయితే వెళ్దాం.
So video thumbnail చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి ఈరోజు video ఏంటనేది. మా ఊరు దగ్గర బీచ్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇంతకీ మా ఊరు ఏదంటారా? మాది machilipatnam. machilipatnamకి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ beach. ఈ beach పేరు వచ్చేసి manginapudi beach అనమాట. మా అమ్మాయి ఫస్ట్ టైం అయితే ఈ బీచ్ని విజిట్ చేస్తుంది. ఈ beach అనే కాదు, అసలు తను ఫస్ట్ టైం బీచ్కి అయితే వచ్చింది. సో తను బీచ్ని చూసి ఎలా ఫీల్ అవుతుంది, తన ఎక్స్ప్రెషన్స్ ఏంటి, తన ఫీలింగ్స్ ఏంటనేది క్యాప్చర్ చేయాలని చెప్పి ఈ video అయితే తీశాను. ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పి ఈ video అయితే తీశాను. ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ అనేవి క్యాప్చర్ చేసుకొని ఉంచుకోవడం వల్ల మనం ఫ్యూచర్లో చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో ఈ video లో తన ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది, బీచ్ని చూసి తను ఎలా ఫీల్ అయ్యింది అనేది చూసేయండి. చూసారు కదండి, అక్కడ దాకా వచ్చి అక్కడైతే ఆగిపోయింది. తను వెళ్ళాలని ఉంది కానీ ఆ వాటర్ని చూసి తనైతే కొంచెం భయపడుతుంది. పద ఏం కాదు మేము కూడా ఉన్నాం అని ఎంత చెప్తున్నా సరే ఫస్ట్ అయితే నో అని చెప్పి అక్కడే ఆగిపోయింది. ఇంకా అలా కాదు అని చెప్పి ఇంకా నేను ఇంకా వాళ్ళ డాడీ అలా పట్టుకొని హ్యాండ్స్ అయితే పట్టుకొని తనని beach దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాము. సో తను ముందుకెళ్ళడానికి భయపడుతుందని చెప్పి తనని ఎలా అయినా కొంచెం ఎంగేజ్ చేద్దామని చెప్పి అక్కడ మట్టిలో అలా నేమ్స్ అయితే రాస్తున్నాం. మేము అలా రాస్తాం చూసి తను కూడా చూసి అలా రాయాలని చెప్పి కొంచెం సేపు తను ట్రై చేసి అలా నేమ్స్ అయితే రాసింది. కొంచెం అలా ఎంగేజ్ అయ్యిందనమాట. మీకు కూడా బీచ్కి వెళ్ళినప్పుడు ఇలా మట్టిలో నేమ్స్ రాసే అలవాటు అయితే ఉందా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏదేమైనా మనం అయితే బీచ్కి వెళ్ళినప్పుడు మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే మన ఏజ్ని మర్చిపోయి మనం కూడా చిన్నపిల్లలాగా ఫీల్ అయ్యి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. మనం ఏం చేస్తే మనల్ని చూసి kids కూడా అలాగే కాపీ కొడతారు. సో నేను రాయడం చూసి తను కూడా రాయాలని చెప్పి ట్రై చేసింది. కాకపోతే తను రాసేలోపు వాటర్ వచ్చేస్తున్నాయి. సో దానికి బాగా అప్సెట్ అయ్యిందనమాట. ఏదైతేనే అలా కొంచెం సేపు అయితే ఆడుకుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా తను బాగా ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. బాగా ఎగిరింది, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యింది. తనైతే ఇంత బాగా ఎంజాయ్ చేస్తుందని అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. తను భయపడుతూ అసలు వెళ్ళిద్దా లేదా లోపలికి ఎంజాయ్ చేసిద్దా అని అనుకుంటూనే వచ్చాం. ఎనీహౌ తనైతే బాగా ఎంజాయ్ చేసింది, బాగా ఆడుకుంది.
ఇంకా కొంచెం ముందుకెళ్దాం రా అంటే తను రానంటుందండి, ఎందుకంటే తన డ్రెస్ తడిసిపోతుందంట. అక్కడక్కడే ఆడుకుంటుంది, ముందుకైతే కదలట్లేదు. ఇంకా అక్కడున్నా సరే తన డ్రెస్ తడిసిపోతుందని చెప్పి పైకెత్తి అలా నించుంటుంది. వాటర్ని కూడా కొట్టిద్దంట, చెయ్యి ఎత్తి కొడతా అని చెప్పి కొడుతుంది. లాస్ట్కి ఎలా అయినా సరే తనని కన్విన్స్ చేసి ముందుకైతే తీసుకెళ్ళాను. కొంచెం భయపడుతూనే అలానే ముందుకైతే వచ్చింది. నేను ఇంకా ముందుకు తీసుకెళ్తానేమో అని చెప్పి నన్ను ఫోర్స్గా వెనక్కి వెళ్ళిపోదాం అని చెప్పి లాక్కొని వచ్చేస్తుంది. మనం మూడ్ ఆఫ్లో ఉన్నప్పుడు మనం అలా బయటికి వాక్కి వెళ్ళినా లేదా nature తో ఎలాగో ఒకటి కొంచెం టైం స్పెండ్ చేస్తే మన మూడ్ అనేది రిఫ్రెష్ అయ్యి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. అలాంటిది ఇంకా beach అయితే చెప్పనవసరం లేదు. అసలు ఇంకా ఆ beach ని చూస్తే మనకి ఉన్న ఎంత డిప్రెషన్ అయినా సరే పోయి ఒక పీస్ ఆఫ్ మైండ్ వచ్చి మనసంతా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలా nature తో టైం స్పెండ్ చేస్తే మనకి హ్యాపీ, మన మైండ్ కూడా చాలా రిఫ్రెష్మెంట్ ఫీల్ అవుతుంది. సో ఇదండి మా manginapudi బీచ్. మీ అందరికీ ఈ video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and subscribe to my channel. Thank you for watching.